హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో మన pm narendra modi గారు అంటే కేంద్ర ప్రభుత్వం నుండి మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి నెల వెయ్యి రూపాయలనైతే సో వేయబోతున్నారనమాట. అంటే ప్రతి నెల కూడా వేస్తారు. సో దీని గురించి చాలా మందికి అయితే ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తెలియదు అనమాట. సో ఎలా సో ఎలా వేస్తారు ఏంటి, డైరెక్ట్గా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ డైరెక్ట్గా వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాకైతే ప్రతి నెల వెయ్యి రూపాయలు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఎలా ఎలా అవుతాయి ఏంటనేది, సో ఏం చేసుకోవాలనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మీరు తప్పనిసరిగా లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఫ్రీగా సో వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట అందరికంటే ముందుగా. సో లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే గుడ్ news అయితే వచ్చేసిందనమాట. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కదండి, సో దేశవ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట మన pm narendra modi గారు. సో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ సంచలన నిర్ణయం ఏంటంటే, సో ఇది వచ్చేసి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డు విషయంలో ఎన్నో కీలక కొత్త నిర్ణయాలు అయితే సో కొత్త నియమాలు అయితే తీసుకొచ్చిందనమాట. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ఈ కొత్త నియమాలు ఏంటనేది వీడియోలో అయితే చూసుకుందాం అనమాట. ప్రభుత్వం కొన్ని రకాల కార్డుదారులకు మరియు ఒక గొప్ప ప్రయోజనాన్ని అందించబోతుందన్నమాట. ఇప్పటి వరకు ఎక్కడా లేని ప్రయోజనాన్ని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. సో దేశమంతటా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో సో వారందరికీ కూడా ఈ యొక్క ప్రయోజనం అనేది సో వర్తిస్తుందన్నమాట, అంటే అందించబోతున్నారు అనమాట. సో దీనివల్ల పేదలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని, వారి యొక్క జీవన స్థితిగతుల్లో మార్పు రాబోతుందని చెప్పేసి pm narendra modi గారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి ఈ విషయం ఏంటి, చాలా గుడ్ news అని చెప్పుకోవచ్చు అనమాట. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా డీటెయిల్గా చెప్ చెప్తాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రేషన్ కార్డు వ్యవస్థలో భారత ప్రభుత్వం గణనీయమైన సంస్కరణ ప్రకటించిందనమాట. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది మంది కుటుంబాలకు చాలా మంది కుటుంబాలకు కొంతవరకు సేద తీరుస్తుందన్నమాట. సో కొత్త నిబంధనల ప్రకారం ఎవరి రేషన్ కార్డు అయితే చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి నెలకు వెయ్యి రూపాయల చొప్పున డబ్బు అనేది అందించాలని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ వెయ్యి రూపాయల డబ్బులు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం మరియు ఈ మైలురాయి నిర్ణయాన్ని ఆర్థిక చేరిక వైపు ఒక అడుగుగా వేస్తున్నారన్నమాట.
సో
దీనివల్ల మరియు ఎవరి స్థితిగతులు అంటే పేదవాళ్ళ పేదవాళ్ళు ఉంటారు కదండి. సో తక్కువ ఆదాయం గల కుటుంబాలకు ఆహార సబ్సిడీలకు మించి మద్దతు పొందు పొందుతాయన్నమాట. నేడు పెరుగుతున్న జీవన వాతావరణంలో కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది చాలా మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉందో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం వెయ్యి రూపాయలనైతే సో ఇవ్వబోతుంది. రేషన్ కార్డు చాలా కాలంగా లక్షలాది జాతీయ కుటుంబాలకు కీలకమైన ఒక డాక్యుమెంట్గా, ఒక వెరిఫికేషన్ లాగా సో దానిలాగా ఉందన్నమాట. సో చాలా కీలకమైన పత్రంగా అయితే పనిచేస్తుంది. ఇది కేవలం గుర్తింపు రుజువు మాత్రమే కాదండి, ప్రజా పంపిణీ వ్యవస్థ కింద సబ్సిడీ, ఆహార ధాన్యాలు మరియు నిత్యావసర వస్తువులు పొందేందుకు కీలకమైన ఆధారం కూడా. సో దీంతో పాటుగా ప్రభుత్వాలు ప్రకటించే సంక్షేమ పథకాలు పొందాలన్నా కూడా సో తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది సో కలిగి ఉండాలన్నమాట. కుటుంబ ఆదాయ స్థాయిల ఆధారంగా వివిధ వర్గాలకు రేషన్ కార్డులు జారీ అయితే చేయబడతాయి. సో తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలకు దారిద్ర రేఖకు దిగువన బీపీఎల్ కార్డులు అంటారండి, అంటే వైట్ రేషన్ కార్డులు అనమాట. సో కాస్త మెరుగ్గా ఉన్న కుటుంబాలకు, దారిద్ర రేఖకు ఎగువన ఉన్న కుటుంబాలకు ఏపీఎల్ కార్డులు, పేదల్లో పేదలకు అంత్యోదయ అన్న యోజన ఏ ఏ కార్డులు ఇస్తున్నారనమాట. సో ఈ సంవత్సరాలుగా ఈ వ్యవస్థ విస్తృతమైన ఆధునీకరణకు గురైంది. సో డిజిటలైజేషన్, ఆధార్ లింకేజ్ మరియు మొబైల్ యాక్సెస్ వర్తకత మరియు సామర్థ్యాన్ని కూడా పెంచడం అయితే జరిగిందనమాట. మనకు తాజాగా ఏపీలో చూసుకున్నట్లయితే కనుక స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ అయితే జరిగిందండి. సో దానికి సంబంధించి దాని దాని మీద కూడా క్యూఆర్ కోడ్తో మనకు ఈ యొక్క రేషన్ కార్డ్ అనేది ఉందన్నమాట. సో క్యూఆర్ కోడ్ని ఒకసారి స్కాన్ చేస్తే రేషన్ కార్డులో ఉన్న సభ్యుల వివరాలన్నీ కూడా రావడం అయితే జరిగిందనమాట. సో తాజాగా సంస్కరణలు వెయ్యి రూపాయల నెలవారీ ప్రయోజనం, ఆహార భద్రత నుంచి ఆర్థిక సాధికారత వరకు రేషన్ కార్డు పాత్రను వివరించడంతో ఒక ప్రధాన అడుగును కూడా సూచిస్తుందన్నమాట. సో అంటే ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా మరి pm మోదీ గారు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ ఇవ్వడం అయితే చాలా ఆనందకరం విషయం అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి రేషన్ కార్డుదారుడికి ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున ప్రత్యక్ష నగదు బదిలీగా అందుకుంటారనమాట. సో రెండు వేల ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డుదారుడికి కూడా నెలకు వెయ్యి రూపాయల చొప్పున నగదును డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారనమాట. సో ఈ మొత్తం నేరుగా రేషన్ కార్డుకు అనుసంధానించబడిన బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబడుతుందన్నమాట. సో ఇది యాక్సిస్ సౌలభ్యాన్ని కూడా నిర్ధారించిందనమాట, నిర్ధారిస్తుందండి. సో మరియు అవినీతి అవకాశాన్ని కూడా తగ్గిస్తుందన్నమాట. అంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి రేషన్ కార్డు కూడా లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ కార్డు రకంతో సంబంధం లేకుండా అన్ని రేషన్ కార్డుదారులకు కూడా ఇది వర్తిస్తుంది. అంటే గులాబీ కలర్ రేషన్ కార్డు ఉన్న, వైట్ కలర్ రేషన్ కార్డు ఉన్నా కానీ ఈ యొక్క వెయ్యి రూపాయలు అనేవి వస్తాయన్నమాట. సో దీనికి ప్రత్యేకంగా దరఖాస్తు అనేది అవసరం లేదనమాట. సో అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. స్వయం సంచాలకంగా పంపిణీ అయితే చేయబడుతుంది. అంటే మీరు చేయవలసిందల్లా మీ రేషన్ కార్డుకు మరి మీ ఆధార్ కార్డు అనేది లింకప్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆధార్ కార్డ్ అదేవిధంగా మరి మనకి బ్యాంక్ అకౌంట్ లింకప్ అయితే చేసుకోవాలి. సో ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి ఆ మరుసటి నెల నుంచి కొన్ని డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ అయితే కావడం అనేది జరుగుతుందన్నమాట. సో దీంతో పాటుగా ఆహార సబ్సిడీలు మాదిరిగా కాకుండా కుటుంబాలు డబ్బు ఎలా ఉపయోగించుకోవాలో నిర్ణయించుకోవచ్చు. అది పాఠశాల ఫీజులు కావచ్చు, వైద్యులు మరియు ఆరోగ్యం కోసం కావచ్చు, రవాణా ఖర్చుల కోసం కావచ్చు, సో వాళ్ళ యొక్క రోజువారీ నిత్యావసరాల ఖర్చుల కోసం కావచ్చు. మనం ఎలా కావాలంటే వాటిని అలా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ మార్పు సంక్షేమ విధానంలో విస్తృత మార్పునైతే తీసుకొస్తుందన్నమాట. సో వస్తువుల ద్వారా వచ్చే ప్రయోజనాల నుంచి నగదు బదిలీలకు ఇది కుటుంబాలకు తమ ఆర్థిక నిర్వహణ మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి కూడా ఈ యొక్క శక్తి కూడా పొందారనమాట. సమర్థవంతంగా నిర్వహించడానికి శక్తి కూడా పొందుతారని. సో నెలవారీ వెయ్యి రూపాయల సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం ప్రత్యక్ష ప్రయోజనం అంటే డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాల్లోకి అయితే సో జమ చేస్తుందన్నమాట. అంటే ఎలాంటి మధ్యవర్తులు లేకుండా ప్రభుత్వం నుంచి నేరుగా లబ్ధిదారులకు నిధులు చేరేలాగా చేస్తుందన్నమాట. సో ప్రతి నెల మొదటి వారంలో చెల్లింపులు అనేవి జమ చేయబడతాయి. సో మనకి ప్రతి నెల మొదటి వారంలో ఈ యొక్క వెయ్యి రూపాయలు అనేవి బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేయబ జమ అవుతాయన్నమాట. సో మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ అవుతాయన్నమాట. సో లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాలు మరియు ఆధార్ వివరాలు నవీకరించబడ్డాయని, వారి రేషన్ కార్డుకు సరిగ్గా మరి అవి అనుసరించబడ్డాయా లేదా అని చెప్పి ఒకసారి నిర్ధారించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ రేషన్ కార్డుకి Aadhaar card bank account link up చేసి ఉందా లేదా అని చెప్పేసి అలాగే ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏమైనా లోపాలు ఉంటే కనుక జాప్యాలు జరిగిన స్థానిక కార్యాలయాలు మరియు హెల్త్ సమస్యలు పరిష్కరించడంలో మీకు సహాయపడతాయి అన్నమాట. సో డిజిటల్ మరియు బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలను ఉపయోగించడం ద్వారా ప్రభుత్వ వ్యవస్థను పారదర్శకంగా, సమర్థవంతంగా మరియు అవినీతి రహితంగా మార్చడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది మనకి ఎప్పటి నుంచి వేస్తారని చెప్పి డౌట్ అయితే ఉంటుంది. అయితే అందరికీ రా రావచ్చండి, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. కాబట్టి మీరు మీ రేషన్ కార్డుకు మీరు ఇప్పుడు ఆల్రెడీ ఏపీ రాష్ట్రంగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తున్నారు కాబట్టి మీరు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న తర్వాత ఆ రేషన్ కార్డుకి మీరు ఒకసారి సో సచివాలయాల వద్దకు వెళ్ళి ఏ విధంగా బ్యాంక్ అకౌంట్కి దాన్ని అనుసంధానించుకోవాలి, అదేవిధంగా ఆధార్ కార్డు అనుసంధానించుకోవాలి అని చెప్పేసి లింకప్ చేసుకోవాలని చెప్పేసి అడగండి. తర్వాత మీరు మీ బ్యాంక్కి వెళ్ళి ఒక బ్యాంక్ అకౌంట్ అనేది రేషన్ కార్డుకు లింక్ చేసుకోవడం వల్ల మీకు తర్వాత మీకు ప్రతి తర్వాత నెల నుంచి మీ యొక్క యొక్క వెయ్యి రూపాయలు అనేవి మీ యొక్క అకౌంట్లలోకి పడడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ద్రవ్యోబిలం పెరుగుదల అలాగే ఇంటి ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మన యొక్క కేంద్ర ప్రభుత్వం కుటుంబాలు ఆహారం, ఆరోగ్యం మరియు విద్య యొక్క అధిక ధరలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి సో వెయ్యి రూపాయలు నెలవారీ సహాయం మరియు ఇలాంటి ఖర్చుల్లో దేనికో ఒకదానికి పేదలకు ఉపయోగ ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మన కేంద్ర ప్రభుత్వం సో pm narendra modi గారు ఈ యొక్క వెయ్యి రూపాయల అంశాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. తక్కువ మరియు మధ్య ఆదాయం గల కుటుంబాలకు ప్రత్యక్షంగా ఉపశమనం అనేది సో కలుగుతుందన్నమాట. సో ఈ యొక్క వెయ్యి రూపాయల ద్వారా ఆహార సబ్సిడీ, ఆహార పదార్థాల సబ్సిడీలపై మాత్రమే కాకుండా ఆధారపడటాన్ని కూడా తగ్గిస్తుందన్నమాట. కుటుంబాలు వారి ప్రాధాన్యతల ఆధారంగా ఖర్చు చేయగలిగేలా ఉందన్నమాట. కుటుంబాలు అధికారిక బ్యాంక్ బ్యాంకింగ్ మార్గాలను ఉపయోగించుకునేలాగా ప్రోత్సహించడం ద్వారా కూడా ఆర్థిక చేదికతను ప్రోత్సహించడం కూడా సో జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ ఎవరి పేరు మీద అయితే రేషన్ కార్డు, యజమాని పేరు మీద రేషన్ కార్డు ఉంటుందో కాబట్టి వారి యొక్క వారు ఫస్ట్ రేషన్ కార్డుకు ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. వేలిముద్రల ఆధారంగా ఈకేవైసీ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ని లింక్ అయ్యిందో లేదో చూసుకుని బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్, దాంతోపాటుగా రేషన్ కార్డు మరి లింకప్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ వారికి ఆటోమేటిక్గా ఇంటిమేషన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో కాబట్టి తర్వాత నెల నుంచి మీకు వెయ్యి రూపాయలు అనేవి అకౌంట్కి జమ చేయబడుతుంది. సో చాలా కుటుంబాలకు ముఖ్యంగా గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో నెలకు వెయ్యి రూపాయలు వారి ఆదాయానికి అర్థవంతమైన ఆధారంగా ఉంటుందన్నమాట. సో పల్లె ప్రాంతంలో నివసించే వారికి ఇది మంచి అమౌంట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క వెయ్యి రూపాయలతో వాళ్ళు వైద్యానికి సంబంధించి కావచ్చు, మందులకు సంబంధించి కావచ్చు, సో ఏ ఇతర ఖర్చులకైనా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇంటి ఖర్చులకు నిమిత్తం కూడా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. సో ఇది గ్రామీణ మార్కెట్లు, చిన్న వ్యాపారాలు మరియు స్థానిక విక్రేతలను ఉత్తేజపరుస్తుంది అనమాట. సో ఆర్థిక వ్యవస్థలో సానుకూల అలల ప్రభావాన్ని కూడా సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో పథకం సులువుగా అమలు కావడానికి సాంకేతిక కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ముఖ్య లక్షణాలు ఏంటని చూసుకున్నట్టయితే ఆ ఆధార్ తోటి అనుసంధానం అవ్వాలండి, ఆధార్ లింకప్ అవ్వాలన్నమాట. సో నిజమైన లబ్ధిదారులకు మాత్రమే బదిలీ అవుతుంది అని చెప్పి నిర్ధారిస్తుంది అనమాట. ఈ యొక్క ఆధార్ లింకేజ్ వల్ల నకిలీ లేదా నకిలీ ఎంట్రీలను అయితే తొలగిస్తుంది అనమాట. సో డి డిజిటలైజ్డ్ రికార్డులు అనేక అనేక రాష్ట్రాలు ఇప్పటికే కంప్యూటరైజ్ వ్యవస్థను కలిగి ఉన్నాయన్నమాట. సో త్వరలో పూర్తి స్థాయి జాతీయ కవరేజ్ను ప్రణాళికం చేస్తున్నాయంటే డిజిటలైజేషన్ కార్డులను ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఆల్రెడీ మనకి ఏపీలో కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా pm మోదీ గారు ఏం చెప్పారంటే దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయాలని చెప్పి సో చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆయన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. జనధన ఖాతాలు మొబైల్ బ్యాంకింగ్ మరియు డిజిటల్ సేవల ద్వారా మారుమూల కుటుంబాలకు కూడా తమ నిధులను సో సౌకర్యవంతంగా యాక్సెస్ అనేది చేయవచ్చు. సో ప్రభుత్వ సంస్థలు మరియు బ్యాంకులు లబ్ధిదారులకు బాగా సమాచారం అందించేలాగా ఈ పథకం గురించి మరియు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయన్నమాట. ఇప్పటికీ ఈ పథకం గురించి చాలా మందికి తెలియదు అనమాట. సో కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే ఈ యొక్క విషయాన్ని గమనించాల్సి ఉంటుందన్నమాట కేంద్రం. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.